యేసుక్రీస్తు నామములో ప్రతీరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అద్భుతమైన వాగ్దానాలు అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈ రోజు ఇస్తున్నాడు. సీయోనులో నుండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు బలమైన కార్యాలు నీ కొరకు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు నువ్వు అనుకుంటున్నావు, ఎందుకు నాకు ఈ శోధన, ఎందుకు నాకు ఈ కష్టం? మరికొంతమంది అనుకుంటున్నారు, ఎందుకు నాకు ఆలస్యం అవుతుంది? ఆలస్యం వెనుక అనేక అద్భుతాలు దాగి ఉన్నాయి. నీ జీవితంలో కూడా గర్భఫల విషయంలో ఆలస్యం అవుతుందా? వివాహ విషయంలో ఆలస్యం అవుతుందా? ఇల్లు కట్టుటలో ఆలస్యం అవుతుందా? స్థలం లేక ఆలస్యం అవుతుందా? భయపడొద్దు. ఆలస్యం వెనకాల దేవుడు నీ కొరకు గొప్ప కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని దాచిపెట్టాడు. రాబోతున్న దినాల్లో బలమైన మేలును చూడబోతూ ఉన్నాం, బలమైన కార్యాలు చూడబోతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో ఎంతమంది మాట వింటున్నారో మీ అందరితో మాట్లాడుతున్నాడు. సీయోనులో నుండి నేను మిమ్మలను ఆశీర్వదించబోతూ ఉన్నాను. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుని యొక్క ఆశీర్వాదం, దీవెన మీరు చూడబోతూ ఉన్నారు. ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారు, రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్న వారు అందరినీ కూడా దేవుడు సీయోనులో నుండి ఆశీర్వదించబోతూ ఉన్నాడు. మంచి విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఆశీర్వాదం చూడబోతున్నాం, గొప్ప వెలుగు చూడబోతున్నాం. అన్ని రీతుల్లో కూడా దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క సన్నిధి అయిన ప్రసన్నత అయిన ఆశీర్వాదం నువ్వు చూడబోతున్నావు. చాలా మంది కుటుంబాలను దేవుడు రక్షణతో ఆశీర్వదించబోతూ ఉన్నాడు. చాలా మంది రక్షణ పొందబోతున్నారు. నీ కుటుంబంలో మారు మనసు పొందబోతున్నారు. అందరూ కూడా దేవుని సన్నిధిలోకి రాబోతున్నారు. ఘనమైన కార్యాలు మీ జీవితంలో ప్రారంభం కాబోతున్నాయి. ఇది జరగదు, ఇది అవ్వదన్న కార్యాన్ని దేవుని ఆశీర్వాదం ద్వారా ముందుకు నడిపించబోతున్నాడు. గొప్ప మేలులు మీరు చూడబోతున్నారు. కాబట్టి భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానం మీ కొరకు. ఎక్కడెక్కడ నుండి వాగ్దానం వింటున్నారు, ధైర్యం తెచ్చుకొని దూర ప్రాంతాల్లో ఉన్నారా, కష్టపడుతున్నారా, కుటుంబంలో నెమ్మది లేదా, సమాధానం లేదా, భయపడొద్దు. సీయోనులో నుండి దేవుడిని దీవించబోతున్నాడు. కోర్టు కేసులు కొట్టివేయబోతున్నాడు. దేవుడు గొప్ప కార్యం చేయబోతుంది. నీ కుటుంబంలో నెమ్మది రాబోతుంది, సమాధానం రాబోతుంది. నీ భర్త మారు మనసు పొందబోతున్నాడు. నీ పిల్లలు నీ మాట వినబోతున్నారు. దేవుని యొక్క బలమైన ఆశీర్వాదం నీ కుటుంబంలో జరిగించడం చూడబోతూ ఉన్నా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది వాగ్దానం విన్నారు, సీయోనులో నుండి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నావు.
గర్భం లేక ఒక సహోదరి కంగారు పడుతున్నావు, భయపడుతున్నావు, నిందలు అవమానాలు భరిస్తున్నావు, భయపడొద్దు. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఒక ఫ్యామిలీ ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న ఇల్లు చాలు ప్రభువా, ఎందుకు మమ్మల్ని ఇలా బాధపడుతున్నావు, ఎందుకు మేము రెంట్లో ఉండాలని బాధపడుతున్నావు, భయపడొద్దు. ప్రభుని ప్రార్థన విన్నాడు. సీయోను నుండి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మరొక బ్రదర్ని చూస్తున్నాను, అప్పులైపోయావు, రుణాలు బాకీలు ఎక్కువైపోయి ఎట్టుతోయని పరిస్థితిలో ఉన్నావు. సీయోనుల నుండి దేవుని దీవించబోతున్నాడు. మరొక ఫ్యామిలీని చూస్తున్నారు, ఎందుకు మా వ్యాపారం ఇలా లాస్ అయిపోతున్నాం, ఎందుకు ఇలాగైపోతున్నాం, మీరు కంగారు పడుతున్నారు, భయపడుతున్నారు. ప్రభు సీయోను నుండి మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితంలో జరగబోతున్నాయి. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం వింటున్నారు ప్రభు, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించి గొప్ప కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సీయోనులో నుండి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ విన్న వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. God bless you.